నుంచి వస్తారా అనేది.
మనం ఏం ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం వీటికి, కొత్తగా స్టార్ట్ అయ్యే వాటికి?
మ్, చాలా ప్రజెంట్ అబౌవ్ హండ్రెడ్ క్రోర్స్ ఉన్న వాటికి ఇంకా మేజర్ బెనిఫిట్ వస్తుందండి. ప్రకారం మ్, అన్ని even sub large, large, ultra large అని చెప్పి కేటగిరీ చేసి వాళ్ళకు కూడా even eleven percent twelve percent subsidy investment ఇస్తున్నారు, ఇంట్రెస్ట్ సబ్సిడీ ఇస్తున్నారు, సేల్స్ ట్యాక్స్ రీయింబర్స్మెంట్ మొత్తం వస్తుందండి బ్యాక్. కాబట్టి ఇది మొత్తం, ఎందుకంటే వీలైనంత ఈ ప్రజెంట్ పాలసీ మాత్రం, ఈ ఈ పాలసీ పేరు కూడా ఐడిపి అన్నారు, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ అని పేరు పెట్టి large and mega large, ultra లార్జ్కి more concentrated and more prioritized given అండి.
ఓకే.
కాబట్టి that may be encourage. అది about the under implementation projects ఈ రెండే అండి. నెక్స్ట్ సెకండ్ సబ్జెక్ట్ వచ్చేటప్పటికి డిఐపిసి మీటింగ్స్ ఎన్ని కండక్ట్ చేశారనేది కూడా రివ్యూ అవుతుంది సార్. ఇది లేకపోవటం, డిఐఓ లేకపోవడం వల్ల ఇప్పటి వరకు ఓన్లీ రెండే జరిగిందండి. By this month month ending లోపు మనం
ఇవి యాజ్ పర్ ప్రొసీజర్ నెలకొకట
నెలకు ఒకటి కండక్ట్ మినిమం.
జరిగిపోతుంది. Okay.
Next another important from
so ఈ డిఐపిసిలో మెయిన్ టేక్ అవేస్ ఏంటి?
main take aways ఏంటంటే, ఒకటి అసలు ముందు ఇన్సెంటివ్ శాంక్షన్ చేయాలంటే only D I P C is the sanction authority అని, అది మేజరు.
ఓకే, తోనే ఇన్సెంటివ్స్ ఇస్తాం.
ఎస్ సార్, శాంక్షన్స్ ఇస్తాం. సెకండ్ ఐటమ్ వచ్చేసి సింక్ చేస్తుంటారండి. అవి విత్ ఇన్ టైం ఇచ్చిందా లేదా అనేది రివ్యూ చేయగలిగేది only D I P C. Industrial clusters sir, మన డిస్ట్రిక్ట్స్లో రెండు క్లస్టర్స్ ప్రపోజ్ చేశారు. వాటిలో ఒకటి ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది, ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్తుందండి. అది అసోసియేషన్ అంటారు. యాక్చువల్గా ఈ క్లస్టర్స్ యొక్క ఫెసిలిటీ ఏంటంటే sir, more than eighty percent as a సబ్సిడీగా వస్తుందండి ఇది. అండ్ దీనికి మినిమం టెన్ టు ఫిఫ్టీన్ ఆ ఇండస్ట్రియల్ నవేడేస్ ఎంఎస్ఎంఈ అంటున్నారు, ఇండస్ట్రీ కాదు, any not less than ten M S M Es club together అయిన తర్వాతే వాటిని క్లస్టర్గా పేరు చేస్తూ చేస్తున్నాము.
టెన్ ఎంఎస్ఎంఈలు అంటే మళ్ళీ ఏమన్నా వాటికి ఎంత ఇన్వెస్ట్మెంట్ ఇంత ఉండాలి అని అట్లా ఏమైనా ఉందా?
అది కూడా కండిషన్ లేదు.
ఓకే
కాకపోతే ఏంటంటే పెట్టే ప్రపోజ్ చేస్తున్న కామన్ ఫెసిలిటీ సెంటర్ అంటాం సార్ దాన్ని. ఆ common facility center should be useful for all these people అనేది ప్రూవ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఈ financial margin money claim చేసింది five twenty one crores sir. అంటే మనం త్రీ పాయింట్ ఎయిట్ ఫైవ్ యాక్చువల్గా ఇయర్ టార్గెట్. మార్జిన్ మనీ ఇప్పుడు క్లెయిమ్ చేసింది ఫైవ్ పాయింట్ టూ వన్. పాతది కలుపుకొని ఇది ఫైవ్ పాయింట్ టూ వన్ sir. ఇప్పుడు ఇంకా మనకి న్యూ శాంక్షన్ చేసింది one thirty four units sir.
కొత్త దాంట్లో One thirty four ground అయినాయా?
One thirty four units ground అయినాయి సార్.
ఈరోజు స్కిల్ వాళ్ళు కూడా ఉన్నారు కదా.
మన డిస్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ కమిటీకి కానీ, ఈవెన్ స్కిల్ డెవలప్మెంట్కి కానీ, ఈవెన్ యాక్చువల్గా ఏంటంటే మనకి ఐడెంటిఫికేషన్ కార్డు ఒకటి ఇస్తారంటండి. In P M Vishwakarma, these belongs to P M Vishwakarma of so and so trade అని.
మనకి లోకల్లో విలేజ్ స్థాయిలో, మండల స్థాయిలో who is enrolling this? ఇది ఎవరు చేస్తున్నారు? Identification of the beneficiaries, implementation.
C S C అని కామన్ Only సర్పంచ్కి ఇచ్చారు సార్. అది sarpanch in turn with the support of the secretary, panchayat secretary చేస్తున్నారండి.
వెరిఫికేషన్ కానీ
సో అంటే ఇప్పుడు బెనిఫి బెనిఫిషరీస్ ఐడెంటిఫికేషన్ అంతా వాళ్ళే.
సబ్మిట్ చేసింది ఆ ఏరియా. కాకపోతే మనము ఉన్నారు కాబట్టి ఈఓపిఆర్డికి సెపరేట్గా ఇచ్చారండి. త్రూ డిపిఓ ద్వారా మానిటర్ జరుగుతుంది.
ఈఓపిఆర్ఆర్డి
ఈఓపిఆర్డి.
అంటే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ చూడట్లేదా?
ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్, ఎందుకంటే టోటల్ డిస్ట్రిక్ట్ మొత్తానికి ఇద్దరు ఐపీఓలే ఉన్నారండి.
మరి మీరు why you are related to this?
అంటే ఆ ట్రేడ్స్, ఇండస్ట్రియల్ సర్వీసింగ్ యాక్టివిటీస్ అండి.